హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number fifty. సక్సెస్ఫుల్గా హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుంది మన my dear Satyabhama. ఇక అందరూ కంగ్రాచులేషన్స్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ ఎపిసోడ్లో భార్గవిని కళ్యాణ్ చూస్తాడు. మరి భార్గవిని కళ్యాణ్ కలుస్తాడా, లేదా దూరం నుంచి చూసి భార్గవి ప్రెగ్నెంట్ అని సిద్ధార్థ్కి చెప్పేస్తాడా అనేది ఈ ఎపిసోడ్ని చివరి వరకు చూడండి. అలాగే మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతాం. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథని మొదలు పెట్టేద్దాం. ఇక్కడ భార్గవి ఇలా ఒంటరిగా తన కోసం, తన బిడ్డ కోసం కావలసినవన్నీ ఏర్పాటు చేసుకుంటూ అలసిపోతుంటే అసలు తను ఉండాల్సిన స్థానంలోకి వచ్చిన నిషా మహారాణిలా సేవలు అందుకుంటుంది. నిషా తన బెడ్ మీద వెనక్కి వాలి హాయిగా కాళ్ళు బార్లా చాపుకొని కూర్చొని తన అత్త ఇందిరా యాపిల్స్ మీద తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తుంటే సగం సగం తింటూ కొంత పడేస్తూ వృధా చేస్తుంది. ఆమెకి ఇంకో రెండు వారాల్లో డెలివరీ డేట్ ఉంది. అందుకే ఆమె కాళ్ళు కందిపోకుండా చూసుకోవడానికి అన్నట్టు ఇందిరా నిషా కోసం మరో ఇద్దరు పర్సనల్ అసిస్టెంట్స్ని పనిలో పెట్టుకుంది. నిషా తల, కాళ్ళు, బాడీ మసాజ్ చేయడానికి ఒక ప్రొఫెషనల్ని పూర్తిగా కేటాయించింది. డెలివరీ ఆ తర్వాత ఉండే అవసరాల కోసం నగరంలోని the best హాస్పిటల్లో బెస్ట్ డాక్టర్ దగ్గర ఎనీ టైం ట్రీట్మెంట్ కోసం ముందుగానే బుక్ చేసి పెట్టింది. ఇప్పుడు నిషా ఆ ఇంట్లో యువరాణిలాగా సాగించుకుంటుంది. కనీసం గ్లాసు నీళ్లు తాగడానికి కూడా తను కదలడం లేదు. అన్నీ నడిమంచం మీదకి అమరుతుంటే నిషా కళ్ళు కూడా నడికెత్తికెత్తాయి. పర్సనల్ డాక్టర్ వచ్చి చెక్ చేసి వెళ్ళిపోయాక కోడలి కోసం జ్యూస్ తీసుకొచ్చింది ఇందిర. ఇబ్బందిగా ఉన్నా కళ్ళు మూసుకొని గటగటా తాగేసి, అత్తయ్య, నేను డెలివరీకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నా. అత్త పర్మిషన్ ఇస్తుందో లేదో అని సందేహంతో నీళ్లు నములుతూ చెప్పింది నిషా. ఊహించినట్టుగానే ఇందిర అందుకు అస్సలు అంగీకరించలేదు. నీ మంచి కోసమే చెప్తున్నా నిషా, నా మాట విను. ఈ సమయంలో నువ్వు అటు ఇటు ప్రయాణాలు చేయడం, హడావిడి పడడం నీకు నీ కడుపులో ఉన్న బిడ్డకి అంత మంచిది కాదు.
అంతగా కావాలంటే మీ అమ్మని ఇక్కడికి రమ్మని చెప్పు, సీరియస్ టోన్లో చెప్పింది ఇందిర. అత్తయ్య ప్లీజ్, మా తాతయ్యకి ఆరోగ్యం బాలేదట. అయినా డెలివరీకి ఇంకా ఇరవై రోజులు టైం ఉంది కదా. సరే పోనీ, స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాను. కేవలం రెండు గంటల ప్రయాణమే కదా, ఈ కాసేపట్లో ఏమీ కాదులే, వీలైనంత నిదానంగా చెప్పే ప్రయత్నం చేసింది నిషా. తన కోడలు తన మాట అస్సలు పట్టించుకోదు అని ఇందిరకి కూడా తెలుసు. తను వద్దన్నా వెళ్ళాలని నిర్ణయించుకున్నాక వెళ్ళక మానదు. నిషా మదర్ హేమ వాళ్ళ ఫ్యామిలీ ముంబైలో ఉంటుంది. అక్కడ కూడా మెడికల్ సపోర్ట్ సపోర్ట్ బాగానే ఉంటుంది కనుక నిండు గర్భిణి అయిన కోడల్ని బాధ పెట్టడం ఇష్టం లేక అయిష్టంగానే వెళ్ళడానికి ఒప్పుకుంది. సాయం సంధ్యా సమయం భార్గవి తన అపార్ట్మెంట్కి దగ్గరలోనే ఉన్న పార్కుకి వెళ్ళింది. ఆకాశంలో ఎగురుతున్న పక్షుల కిలకిలా రావాలు, పార్కులో పరిగెడుతున్న పిల్లల కోలాహలం, పార్కు బయట నుండి వినిపిస్తున్న ట్రాఫిక్ హోరు, పార్కులో చిన్న చిన్న స్నాక్స్ అమ్ముకునే వాళ్ళ అరుపులు, గందరగోళమంతా కూడా హృదయానికి హాయిగానే ఉంది. పార్కులోని ఒక పెద్ద చెట్టు కింద ఉన్న బెంచ్ ఖాళీగా ఉండడం చూసి దగ్గరికి వెళ్ళి దాని మీద కూర్చుంది. తను తెచ్చుకున్న స్కెచ్ బుక్ బయటకు తీసి పెన్సిల్తో డ్రా చేయడం మొదలుపెట్టింది. అతి కొద్ది సమయంలోనే వైట్ పేపర్ మీద ఒక బోసి నవ్వుల పసిపాపాయి రూపం రూపుదిద్దుకుంది. దాన్ని చూస్తూ పొట్ట మీద చేయి పెట్టుకొని చిన్నగా నిమిరి, బంగారు కన్నా నువ్వు పాపవా బాబువా అనుకుంది భార్గవి మురుసుకుపోతూ. కొన్ని క్షణాలు ఆలోచించి పేపర్ మీద ఉన్న డ్రాయింగ్లో అమ్మాయి బొమ్మ గీయాలనే నిర్ణయానికి వచ్చింది. తను వేస్తున్న బొమ్మ పూర్తి చేసి తలపైకెత్తేటప్పటికీ పార్కులో ఆడుకుంటున్న పిల్లలు కొందరు ఆమె చుట్టూ చేరడం గమనించింది. భార్గవి ఎక్కడుంటే అక్కడ పిల్లలు తన చుట్టూ చేరడం సర్వసాధారణమైపోయింది. ఆమె వేసే చిన్నపిల్లల స్కెచెస్ అందుకు ఒక కారణం కావచ్చు. ఆంటీ, నా బొమ్మ కూడా వేస్తావా? ముద్దు ముద్దుగా అడిగింది వాళ్ళలోని ఒక పాప. గుండ్రని కళ్ళు ముచ్చటగా తిప్పుతున్న పాలబుగ్గలో పాపని చూడగానే గతంలో అభినవ్తో ఫ్రెండ్షిప్ ఏర్పడక ముందు జరిగిన ఇలాంటి సన్నివేశం గుర్తొచ్చింది. అభినవ్ అతని కోసం ఒక పాప బొమ్మ వేసివ్వమని అడిగింది గుర్తొచ్చి మనసులోనే నవ్వుకుంది. తప్పకుండా వేస్తా, కానీ నీ పేరేంటి అని ముద్దాడి కబుర్లు చెప్తూనే ఆ పాప బొమ్మ పూర్తి చేసింది. వైట్ పేపర్ మీద పెన్సిల్తో వేసిన స్కెచ్లో లిటిల్ ప్రిన్సెస్లా ఉన్న తన బొమ్మని చూసి సంబరంతో గంతులేసింది ఆ పాప.
దాన్ని తీసుకుని పార్కు మొత్తం పరిగెడుతూ తెలిసిన వాళ్ళందరికీ దాన్ని చూపించింది. అది చూసి మరింత పిల్లలు ఆమె వద్దకొచ్చి డ్రాయింగ్ కోసం అడగడం మొదలుపెట్టారు. భార్గవి కూడా అస్సలు విసుక్కోకుండా సంతోషంగా తన చుట్టూ చేరిన బుజ్జి ఏంజల్స్ రూపాలని ముచ్చటగా తన చేతి వేళ్లతో వేగంగా పేపర్ మీద ముద్రిస్తుంది. వావ్ ఆంటీ, నేను కూడా మీలాగా డ్రాయింగ్ వేయాలనుకుంటున్నాను, నేర్పిస్తారా అంటూ ఇంకొంతమంది భార్గవిని చుట్టేశారు. భార్గవికి పిల్లలతో ఉంటే సమయమే తెలియట్లేదు. వాళ్లతో ఉన్నంతసేపు మనసులో ఎలాంటి ఆలోచన ఉండదు. కల్మషం లేని వాళ్ళ చిరునవ్వులు చూస్తూ ఓర్పుగా వాళ్ళు అడిగి అన్నింటికీ సమాధానాలు చెప్తుంది భార్గవి. సూర్యుడు అస్తమించే వరకు భార్గవి అక్కడ అలాగే కూర్చుంది. తన ఫ్లాట్ నుండి పార్కుకి రావడం, అక్కడ కూర్చోవడం అదంతా ఇబ్బందిగానే ఉంది. కానీ ఆమె ఇంట్లో కూర్చోవడం కంటే ఇలా బయటకు వస్తే శరీరానికి కాస్త వ్యాయామంతో పాటు మనసుకి కూడా ఆహ్లాదంగా ఉంది. సూర్యుడు పూర్తిగా కనుమరుగై ఆకాశంలో చంద్రుడు కనిపించడం మొదలుపెట్టాడు. ఇక డ్రాయింగ్ వేయడానికి కూడా వెలుతురు సరిపోక ఇంటికి వెళ్ళాలనుకుంది. పిల్లలందరికీ బాయ్ చెప్పి పార్కు నుండి బయటకు వచ్చి పక్కనే ఉన్న ఫ్రూట్ షాప్లో యాపిల్స్, బనానా కొనుక్కుంది. ట్రాఫిక్ని జాగ్రత్తగా గమనించుకుంటూ కేర్ఫుల్గా రోడ్డు క్రాస్ చేసి తనుండే బిల్డింగ్ని చేరుకుంది భార్గవి. కానీ ఇక్కడ ఆమెకు తెలియని విషయం ఏంటంటే, భార్గవి పార్కు నుండి బయటికి రాగానే ఆమెను చూసి అటుగా వెళ్తున్న కారులోని వ్యక్తి సడన్ బ్రేక్ వేసి కార్ని రోడ్డు పక్కన ఆపాడు. భార్గవి ఎటు వెళ్తుందో జాగ్రత్తగా గమనిస్తూ కారులోనే కూర్చున్నాడు. చాలాసేపటి నుండి రెండు కళ్ళు తనని తదేకంగా గమనిస్తున్నాయని తెలియని భార్గవి మాత్రం ఎప్పటిలానే చుట్టూ ఉన్న పిల్లల్ని పలకరించుకుంటూ తన అపార్ట్మెంట్ కాంపౌండ్లోకి ఎంటర్ అయ్యింది. భార్గవి రోడ్ క్రాస్ చేసి తనుండే అపార్ట్మెంట్ వైపు వెళ్తుండగా ఆమెను చూసిన వ్యక్తి షాక్ అయ్యి వెంటనే యూటర్న్ తీసుకుని కార్ని కరెక్ట్గా భార్గవి వెనకకు తీసుకొచ్చి సడన్ బ్రేక్ వేసి ఆపాడు. గతంలో తనుంటున్న ప్లేస్కి సిద్ధార్థ్ రావడంతో అతను మళ్ళీ మళ్ళీ రావచ్చని భయపడింది భార్గవి. తనకంటూ మిగిలిన కడుపులోని బిడ్డను పోగొట్టుకోకుండా ఉండాలంటే సిద్ధార్థ్ అతనికి సంబంధించిన వాళ్ళ దృష్టి తన మీద పడకూడదని భావించింది. తన ఫ్లాట్ రెంట్కి ఇచ్చేసి అభినవ్ సాయంతో సిటీలోని మరో ప్రశాంతమైన ప్రదేశానికి షిఫ్ట్ అయింది భార్గవి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువగా నివసించే ఆ ప్రాంతం చుట్టూ చెట్లు, పార్కులతో పచ్చదనం ఉండడమే కాక ట్రాఫిక్ సౌండ్స్, సొల్యూషన్స్ ఎక్కువ, సారీ తక్కువ. ఆ వాతావరణం ఆమెకు, ఆమె కడుపులోని బిడ్డకు కూడా క్షేమదాయకమని ఆలోచన. ఆమె మునుపటి నివాసం నుండి పది కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉంది. రోడ్డు మీద టైర్లు రాసుకున్నట్టు చిన్నగా శబ్దమైంది. ఏదన్నా యాక్సిడెంట్ లాంటిది జరిగిందేమో అని వెనక్కి తిరిగి చూసింది భార్గవి. అయితే తన వెనకే రోడ్డు పక్కన ఒక నల్లటి బిఎండబ్ల్యూ కార్ ఆగి ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. కానీ భార్గవి అదేం పట్టించుకోకుండా తన పాటికి తను నెమ్మదిగా రెండు అడుగులు ముందుకు వేసింది. ఇంతలో కార్ సైడ్ విండో కిందికి రోల్ చేసి వెళ్ళిపోతున్న భార్గవిని పిలవడానికి హడావిడిగా విండోలో నుండి తల బయటికి పెట్టాడు ఆ వ్యక్తి. తర్వాత భార్గవికి ఇంకాస్త దగ్గరగా పోనిచ్చి, హే భార్గవి, నమ్మలేనంత ఆశ్చర్యంగా పిలిచాడు. తను కారు దిగి వెళ్లేలోపు ఆమె వెళ్ళిపోతుందేమో అని కంగారుగా చుట్టుపక్కల వాళ్ళకి తన పేరు కూడా తెలియని ప్రాంతంలో ఎవరో తనను పేరు పెట్టి పిలవడం, అందులోనూ ఆ పిలుపు బాగా తెలిసినట్టు చొరవగా అనిపించడంతో మరింత షాక్ అయింది. వెనక్కి తిరగనా వద్దా అన్న మీమాంసతోనే పిలుపు వినిపించిన వైపు తిరిగి చూసింది. కార్ విండో నుండి తననే చూస్తున్న వ్యక్తిని చూడగానే ఆమె గుండె ఆగిపోతుందా అన్నంత వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. స్థాణువులా ఉలిక్క పలక్క నిల్చుండిపోయింది. ఆమెను చూసిన ఆనందంలో ఆ వ్యక్తి అప్పుడే కారాపి దిగాడు. కనీసం నో పార్కింగ్ జోన్లో అది రోడ్డు మీదనే ఆపేశాడన్న విషయం కూడా పట్టించుకోలేదు. వడివడిగా నడుచుకుంటూ భార్గవి దగ్గరికి వెళ్ళాడు. అతడు అతను మనిషిని గుర్తించడానికి మాత్రమే ఆమె మొహం చూశాడు. తర్వాతంతా అతని చూపులు ఆమె పొట్ట వైపే ఉన్నాయి. ఒక స్త్రీని అలా చూడకూడదు అన్న విచక్షణే లేదు. ఓ my God, తన పొట్ట ఇంత పెద్దదిగా ఉందంటే no doubt she is pregnant విస్మయంగా అనుకున్నాడు. దారిలో ఉండగానే అతని చూపులను బట్టే తన మైండ్లో ఉన్న ఏముందో రీడ్ చేసేసింది భార్గవి. దగ్గరికి వెళ్ళగానే భార్గవి అని ఆశ్చర్యంగా పిలిచి తర్వాత మాటలు రాక ఆమె పొట్టని ముఖాన్ని మార్చి మార్చి చూశాడు. తన ముందున్న విషయాన్ని నమ్మలేనట్టు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ తన రెండు చేతులతో ఆమె రెండు చేతులను గట్టిగా పట్టుకున్నాడు. అప్పటికే ఆమె అరచేతులు చెమటలతో తడిసిపోయాయి. ఆమె నుదుటిపైన కూడా చెమట బిందువులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె ముందున్న వ్యక్తి మరెవరో కాదు, తన క్లాస్మేట్ కళ్యాణ్. భార్గవికి సిద్ధార్థ్కి కామన్ ఫ్రెండ్ అతను. చాలా కాలం తర్వాత తన ఫ్రెండ్ని నేరుగా కలిసినప్పటికీ మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది. ఇంకా ఆమె భయంతో బిగుసుకుపోయే ఉంది.
భార్గవి, నేను చూస్తుంది నిజమేనా? నీ కడుపులో ఉంది సిద్ధార్థ బిడ్డే కదా? భార్గవిలో ఎలాంటి చలనం లేకపోవడంలో ఆమె భుజం మీద తడుతూ తన చేతిలో ఉన్న రెండో చేతిని ఊపేస్తూ సభ్రమంగా అడిగాడు కళ్యాణ్. భార్గవి అప్రయత్నంగా కాదన్నట్టు తలూపింది. కానీ మాట్లాడడానికి ఆమె నోరు పెగల్లేదు. ఆమె కాదు అన్నంత మాత్రాన అతను నమ్మడానికి సిద్ధంగా లేడు. ఆమె అవతారం చూస్తుంటే ఇంకొద్ది రోజుల్లోనే డెలివరీ అయ్యే అవకాశం ఉంది. అంటే ఖచ్చితంగా సిద్ధార్థ నుండి విడిపోయేటప్పటికీ ఆమె ప్రెగ్నెంట్. సో సిద్ధార్థ బిడ్డ కాకుండా వేరే అయ్యేందుకు అవకాశమే లేదు అని ఆలోచిస్తూ భార్గవి ఏం దాచాలని ప్రయత్నిస్తుందో తెలుసుకోవడానికి అన్నట్టు పరిశీలనగా చూశాడు. మరో ప్రశ్న సంధించడానికి సిద్ధమవుతుండగానే ఆగి ఉన్న అతని కారు వెనక ట్రాఫిక్ కాస్త పెరిగి వెహికల్స్ హార్న్ సౌండ్ ఒక్కసారిగా పెద్దగా వినిపించాయి. ఇక తప్పదన్నట్టు కారు వైపు చూసి మళ్ళీ భార్గవి వైపు సరే పద, మనం అన్ని విషయాలు డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం అంటూ భార్గవి సమాధానం కోసం చూడకుండానే ఆమె చేయి పట్టుకొని తన కారు వైపు నడిచాడు. సిద్ధార్థికి సంబంధించిన ఏ జ్ఞాపకాలను తను మళ్ళీ కలవాలనుకోవడం లేదు. కానీ ఇప్పుడు అతన్ని అవాయిడ్ చేసిన నో యూస్. అందుకే తన మనసులో మాట చెప్పి నిదానంగా అతన్ని కన్విన్స్ చేయడానికి సిద్ధమై అతనితో పాటు వెళ్ళింది భార్గవి. దగ్గరలోని ఒక మంచి రెస్టారెంట్ ముందు కారాగింది. డీసెంట్గా ఉన్న రెస్టారెంట్లో ఇద్దరు టేబుల్ ముందు ఎదురెదురుగా కూర్చున్నారు. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి. బేరర్ వచ్చి ఆర్డర్ నోట్ చేసుకుని వెళ్ళిపోయాక నిదానంగా పెదవి విప్పింది భార్గవి. ప్లీజ్ కళ్యాణ్, నా కోసం ఒక హెల్ప్ చెయ్యి. ఇప్పుడు నువ్వు చూసిందంతా ఇక్కడే మర్చిపో. నా పరిస్థితిని ఒక రహస్యంగానే దాచేయి అని సూటిగానే కళ్యాణ్ని రిక్వెస్ట్ చేసింది భార్గవి. అతనితో మాట్లాడుతూనే ఆమె కొంచెం ఉద్రేకానికి లోనైంది. టెన్షన్ వల్ల ఆమె ఫేస్ అంతా ఎర్రగా అయిపోయింది. కళ్యాణ్ ద్వారా కానీ మరే ఏ విధంగా అయినా సిద్ధార్థికి తన విషయం తెలిస్తే తన నుండి తన బిడ్డను దూరం చేస్తారని భయంతో భయంలో ఉంది భార్గవి. అంతకు మించిన భయం కూడా మరొకటి ఉంది. ఆమెలో నిషా గురించి పూర్తి నిజాలు తెలియకపోయినా ఆమె స్వభావాన్ని ఒక్కరోజులోనే అర్థం చేసుకుంది భార్గవి. అలాంటి నిషా వల్ల తన బిడ్డ ఏదైనా ప్రమాదం జరుగుతుందని మరింత భయంతో ఉంది.
ఆమె మాటల సారాంశాన్ని మరోలా అర్థం చేసుకున్నారు కళ్యాణ్. గతంలో భార్గవికి పిల్లలు పుట్టలేదని సిద్ధార్థ చాలాసార్లు అతని ముందే పిల్లలు లేని లోటు గురించి మాట్లాడుతూ బాధపడ్డాడు. నిజంగా భార్గవిలో సిద్ధార్థ్ చెప్పినంత ప్రాబ్లం ఉండి ఉంటే ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ ఏంటి? నిషాతో వాడికున్న ఇల్లీగల్ అఫైర్ని లీగల్ చేసుకోవడానికి, భార్గవి అడ్డు తొలగించుకోవడానికి అలాంటి కట్టుకథ అల్లాడా? ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యని మోసం చేయడానికి ఇంత నీచానికి దిగజారాడా అని ఆలోచనలో పడ్డాడు కళ్యాణ్. అయితే ముందసలు భార్గవి మనసులో ఏముందో తెలుసుకోవడానికి మాట్లాడడం మొదలు పెట్టాడు. అంటే ఏంటి భార్గవి నీ ఉద్దేశం? ఈ బిడ్డను తండ్రి లేని వాడిగా శాశ్వతంగా తండ్రి ప్రేమకు దూరం చేస్తావా అని అడిగాడు. నిజమే, భార్గవి చేద్దామనుకుంటుంది అదే. కానీ కళ్యాణ్కి అర్థమయ్యేలా ఎలా చెప్పాలో తెలియక ముభావంగా అవును అని తలూపింది. బ్రుకుటి ముడిచి అర్థం కాలేదు అన్నట్టు చూశాడు. అవును కళ్యాణ్, నేను ఇప్పటికిప్పుడే నా మనసు తగిలిన గాయాల నుండి కోలుకుంటున్నాను. ఈ లోకంలో నాకంటూ మిగిలింది ఈ బిడ్డ మాత్రమే. నువ్వేం కంగారు పడకు. తండ్రి ప్రేమ తెలియకుండా పెంచినా తండ్రి లేని లోటు మాత్రం రానివ్వను. ఈ విషయం మాత్రం నువ్వు సిద్ధార్థికి చెప్పనని ప్రామిస్ చేయి. ఇప్పుడు ఈ విషయం చెప్పినా అంత ఉపయోగం ఉండదులే కళ్యాణ్. నిషాకి పాటికే డెలివరీ డేట్ దగ్గరికి వచ్చి ఉంటుంది. సిద్ధార్థ్ నన్నెప్పుడూ ప్రేమించలేదు. అతనికి నిషాతో పుడుతున్న బిడ్డ అంటేనే ప్రాణం అని శూన్యంలోకి చూస్తూ చెప్పింది భార్గవి. అప్పటికే ఆమె కళ్ళు వెచ్చని కన్నీటితో బరువెక్కి వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆమె తన భర్త నుండి బిడ్డతో సహా వదిలే వదిలేయబడింది. ఇప్పుడు ఆమెను ఉన్నది తన బిడ్డ మాత్రమే. అంతా విని భారంగా నిట్టూర్చాడు కళ్యాణ్. అతని కళ్ళు కూడా బాధగా ఎర్రబడ్డాయి. దిగులుగా గుండెల మీద చేపెట్టుకొని కణతలు నొప్పిగా అనిపిస్తే తల రుద్దుకున్నాడు. తన ఫ్రెండ్ విషయంలో అతని మనసు బాధగా మొలిగింది. కానీ అతను మాత్రం ఇప్పుడు ఏమి చేయగలడు? నిషాకి ఇంకో వారంలో డెలివరీ అయ్యే అవకాశం ఉంది. అలాంటిది సమయంలో భార్గవి కూడా ప్రెగ్నెంట్ అని తెలిస్తే సిద్ధార్థ జీవితంలో తన స్థానం నిలబెట్టుకోవడానికి నిషా లాంటి సంకుచిత స్వభావి ఎంతకైనా తెగిస్తుందని కళ్యాణ్ కూడా అనుకున్నాడు. I pity you Siddharth. ఏ బిడ్డ కోసం నువ్వు బయట అఫైర్ పెట్టుకున్నావో అదే బిడ్డ నీ జీవితంలో లేకుండా నీ చేతులారా నువ్వే చేసుకున్నావు అనుకుంటూ సిద్ధార్థ ప్రవర్తన గుర్తొచ్చి ఆవేశంగా పిడికిలతో తన ఎదురుగా ఉన్న టేబుల్ మీద గట్టిగా గుద్దాడు కళ్యాణ్. అతనికి చాలా కోపంగా ఉంది. ఆ సమయంలో సిద్ధార్థ్ ఎదురుగా ఉంటే ఖచ్చితంగా కొట్టి బుద్ధి చెప్పేవాడే.
కళ్యాణ్ అని పిలుస్తూ ఆవేశంతో పరిసరాలను మర్చిపోయిన తన ఫ్రెండ్ భుజం మీద తట్టింది Bhargavi. It's okay, I'm all right అని కోపాన్ని తమాయించుకొని భార్గవిని పరిశీలనగా చూశాడు. భార్గవి, నేను ఈ విషయాన్ని నీకోసం రహస్యంగానే ఉంచుతాను. అయితే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి. నీకు కానీ నీ బిడ్డకు కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఏ అవసరం వచ్చినా ఈ ఫ్రెండ్ ఉన్నాడని మర్చిపోకు అన్నాడు భార్గవి మీద కన్సర్న్తో. Thank you Kalyan, tension free అయ్యి మనస్ఫూర్తిగా చెప్పింది భార్గవి. కళ్యాణ్ కూడా స్నేహపూర్వకంగా నవ్వాడు. కానీ ఆమె పట్ల జాలి మాత్రం తగ్గలేదు. ఒంటరి మహిళ ఈ సమాజంలో పసిబిడ్డతో ఎలా బ్రతకగలుగుతుందో అన్న భయం అతనిలో కూడా ఉంది. ఒకటికి నాలుగు సార్లు తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని సీక్రెట్గా ఉంచుతానని కళ్యాణ్ చేత ప్రామిస్ చేయించుకొని అతని మీద నమ్మకంతో ప్రశాంతంగా ఇంటికి చేరుకుంది భార్గవి. బెంగళూరులో భార్గవికి సన్నిహితం ఉండేది అభినవ్ ఫ్యామిలీ మాత్రమే. ఈ సమయంలో వాళ్ళకి కూడా దూరంగా ఉండడం వల్ల ఇంట్లో ఒంటరిగానే ఉంది. రాత్రి భోజనానికి వంట చేసుకున్న తర్వాత ఆమె ఇంటిని క్లీన్ చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఇల్లంతా తుడిచి డిష్ ఇన్ఫెక్షన్ స్ప్రే చేసుకుంది. అయితే అరగంట లోపే తల నుండి కాళ్ళ వరకు చెమటలతో తడిసిపోయింది. సాధారణంగా ప్రెగ్నెంట్ ఉమెన్ చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. భార్గవిలాగా నెలలు నిండిన వాళ్ళైతే మ్యాక్సిమం తగిన వ్యాయామాలు చేస్తూ రెస్ట్ తీసుకుంటారు. కానీ భార్గవి అలా కుదరదు కదా. ఆమె ప్రతిదీ స్వయంగా తానే చేసుకోవాలి. కొన్నిసార్లు ఆ కాలంలో లేబర్ పెయిన్స్ వస్తే ఏం చేయాలి అనే భయం కూడా ఆమెను మరింత కంగారుకి గురి చేస్తుంది. ఒకవేళ హాస్పిటల్కి తీసుకెళ్లడానికి ఎవరూ లేకుంటే అనే ఊహైతే అసలు నిలకడగా ఉండనివ్వదు. క్లీనింగ్ పూర్తి చేసి పుస్తకం పట్టుకొని చదవడం ప్రారంభించింది. ఫస్ట్ టైం తల్లైనప్పుడు చిన్నపిల్లల కోసం సిద్ధంగా ఉండడానికి తనకు వీలైనంత ఎక్కువ సమయం తీసుకోవాలనుకునేది ఆమె అభిప్రాయం. తన తల్లి బ్రతికి ఉంటే ఇలాంటి సమయంలో తోడుగా ఉండి బిడ్డను పెంచడం దగ్గర నుండి బిడ్డను ఏ వయసులో ఎలాంటి అవసరమో లాంటి జాగ్రత్తలన్నీ ఆమె నేర్పించేది అని చాలాసార్లు అనుకుంది భార్గవి. ఊరికే కూర్చుంటే ఒంటరితనం వల్ల వచ్చే ఆలోచనలు భరించలేక తనకి ఈ లోకంలో ఎవరూ లేరు అనే నిజాన్ని మర్చిపోవడానికి ఫేస్బుక్ ఓపెన్ చేసి పోస్టులను బ్రౌజ్ చేస్తూ టైం స్పెండ్ చేస్తుంది. ఒక్కొక్కటిగా తన school mates, college mates, friends profiles చూస్తూ ఉంటే అప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. అందరి ప్రొఫైల్స్ చూశాక తనకు ఒక విషయం అర్థమైంది. తన ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి.
కొందరికి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ పెళ్లి ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ చూస్తూ తన జీవితంలో తను కోల్పోయిన ఆనందాన్ని తన ఫ్రెండ్స్ ముఖాల్లో వెతుక్కుంటుంది. అలా బ్రౌజింగ్ చేస్తుండగా అనుకోకుండా ఒక ప్రొఫైల్ స్క్రీన్ మీద కనిపించింది. మనసు వద్దని చెప్తున్న చూపులు మాత్రం ఆ ప్రొఫైల్లోని లేటెస్ట్ అప్డేట్స్ మీదకి వెళ్ళాయి. అక్కడ కనిపించింది చూడగానే భార్గవి చేతులు వణుకుతూ చేతుల్లోని మొబైల్ జారిపోయింది. ఆ ప్రొఫైల్ ఎవరిదో కాదు, సిద్ధార్థ్ తల్లి ఇందిరది. సిద్ధార్థ్కి సంబంధించిన ప్రతిదీ డిలీట్ చేసినా తను ఆమెను తొలగించడం మర్చిపోయింది. రెండు వందల రోజులు నిరీక్షణ తర్వాత నా ఇంటి వారసుడు, నా మనవడు ఎట్టకేలకి ప్రపంచంలోకి వచ్చాడు. మా కుటుంబానికి ఇంతటి ఆనందాన్ని అందించినందుకు thank you very much Nisha అని ఉంది ఇందిర స్టేటస్. తనకి ఇష్టమైన కోడలు కోసం ఒక పెద్ద నీలిరంగు రత్నం పొదిగిన డైమండ్ నెక్లెస్ గిఫ్ట్గా ఇస్తున్నట్టు దాన్ని పిక్చర్తో కలిపి పోస్ట్ చేసింది. కేవలం ఫోటో చూస్తున్న దాని ఖరీదు ఎంత ఉండొచ్చో ఈజీగానే గెస్ చేయొచ్చు. అప్రయత్నంగా భార్గవి కళ్ళ నుండి కన్నీటి దారులు జలజల రాలాయి. వాటిని ఆపే ప్రయత్నం చేస్తూ కళ్ళను రెప్పలతో కప్పేసింది. అయినా ఏం ప్రయోజనం? కంట్రోల్ చేసుకోలేక ఫోన్ పక్కన పడేసి అందుబాటులో ఉన్న తలగడ తీసుకొని గుండెలకు ఆనించుకొని పట్టుకొని చిన్నపిల్లలా ఏడ్చింది. భార్గవి నిషా మీద అసూయ లేదు. ఆమె తన స్థానంలో ఉందన్న బాధ కంటే కేవలం తన కడుపున పుడుతున్నందుకే తన బిడ్డ ఒంటరితనం శాపంలో చుట్టుకుందని బాధలో కూరుకుపోయింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.